హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా పిడుగు పక్కనే ఉంది. ఈరోజు వచ్చేసి చామగడ్డ పులుసు. Same to same fish పులుసు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, దానికి ఏమాత్రం తీసిపోదు. నేనైతే ముందుగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే మెంతికూర కూడా కోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్స్, అలాగే చింతపండుని పక్కన కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని చామగడ్డ మనం ముందే ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే పొట్టు తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆ బాండిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసుకుంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయను. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు లేదా మూడు. ఇప్పుడు ఆనియన్స్ వేసి బాగా మగ్గించుకోవాలండి. మనకు ఆనియన్స్ మగ్గాలంటే కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే తొందరగా మగ్గిపోతుంది. అది ఏ కర్రీకైనా అలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి కాస్త కరివేపాకు, అలాగే మెంతి కూర కూడా వేసాను. కాస్త పుదీనా, పులుసుల కూరకి పుదీనా అలాగే మెంతి కూర అనేది చాలా బాగుంటుంది. కొంచెం దగ్గరకు వచ్చింది, నేను ముందే వేసేదాన్ని ఉప్పు వేయలేదు. ఆనియన్స్ వేయగానే వేసుకోవచ్చు. ఇట్లా దగ్గరికి రావాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లు వెల్లుల్లి పేస్ట్. ఏం చేస్తున్నామ్మా? ఇది బాగా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే పసుపు, దీంట్లోనే కారం. ఇది బాగా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో మనం చామగడ్డ వేసుకుంటాం కదా, ఇప్పుడు పక్కన పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని వేసుకుంటాము. వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కొంచెం ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాతే పులుసు వేసుకోవాలి. ఆ లాస్ట్లో కొంచెం మగ్గేటప్పుడు, అంటే దగ్గరికి పులుసు దగ్గరికి వచ్చేటప్పుడు మెంతిపిండి కంపల్సరిగా వేసుకోవాలి. మాది చూసావా, నేను ఫోన్ ఇవ్వట్లేదని అన్ని బాటిల్స్ అన్నీ కింద పడేస్తుంది. జున్కా కాదు, బున్కా అవుతాను నువ్వు. నో. ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాను కదా, కాసేపు మూత పెట్టి దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకొని ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకోవాలి. నేను ఆల్రెడీ పులుసు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనకు రుచికి తగినంత వేసుకోవాలి, పులుపు ఎలా ఉంటుందో చూసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువైందండి, వేసేసుకొని కొంచెం పులుపు అటు ఇటు చూసుకొని వాటర్ వేసుకొని మనం మంచిగా కుతకుతలాడుతున్నప్పుడు ఇప్పుడైతే జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కొందరు వేరేలాగా చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడు అయిపోయింది. నేను మా వాడికి లంచ్ టైం అయింది, వాడి ఇంటికి వచ్చిండు, వాడికి లంచ్ కలుపుతున్నాను. కలిపి నేనే పెడతాను. వాడు సూపర్ అంటే సూపర్ ఉన్నదన్నాడు. ప్లీజ్ అండి, ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe, me friends me relatives కూడా షేర్ చేయండి please. Thank you, bye bye.